అతిథి సిద్ ప్రేమ ఎంత మధురం. aditi rao hydari siddharth జంట ప్రేమాయణం గురించి తెలిసిందే. ఏడాదిన్నర కాలంగా ఈ జంటపై రకరకాలుగా పుకార్లు షికారు చేస్తున్నా ఏది అధికారికంగా ధృవీకరించడం లేదు. కలిసి ఉన్నారు, కలిసే షికార్లు చేస్తున్నారు, ప్రేమలో ఉన్నారు అంటూ మీడియా చాలా కాలంగా ప్రచారం చేస్తుంది. ఈ ఊహాగానాలన్నీ నిజం చేస్తూ ఈ జంట తమ ప్రేమ కథను కొత్త సంవత్సరంలో మరో లెవెల్ కి తీసుకెళ్తారని భావిస్తున్నారు. తెలుగు సినిమా మహాసముద్రంలో జంటగా కలిసి నటించాక ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. ఆ తర్వాత off the screen chemistry set లో చర్చగా మారింది. సినిమా ఫ్లాప్ అయినా కానీ ప్రేమ పావురాల కొత్త జర్నీ పెద్ద సక్సెస్ అయింది. సినిమా ఫలితం ముగిసినా కానీ ఈ జంట కొత్త ప్రేమ కథ ప్రజల్లో ఆసక్తిని కలిగించింది. అప్పుడప్పుడు అభిమానుల్ని టీజ్ చేసేందుకు అస్పష్టమైన ఫోటోలు, వీడియోలను షేర్ చేస్తూ ఈ జంట కన్ఫ్యూజ్ చేస్తోంది. ఇదంతా సరే, కొత్త సంవత్సరం వేడుకల కోసం ప్రేమ పక్షులన్నీ విదేశీ గూళ్లకు చెక్కేయగా సిద్ అదితి ఏ గూటికి చేరారు అంటూ ఆరాలు కొనసాగుతున్నాయి. నూతన సంవత్సర వేడుకల వేళ అర్ధరాత్రిలో aditi rao hydari siddharth తన సంబంధాన్ని అధికారికంగా చేయాలని నిర్ణయించుకున్నట్లు హింట్ అందింది. ఇన్స్టాలో siddharth తో కలిసి ఉన్న అందమైన ఫోటోను షేర్ చేసి హ్యాపీ బెస్ట్ కృతజ్ఞతలు అని అతిథి రాసింది. ప్రస్తుతానికి వ్యక్తిగత జీవితాన్ని ప్రైవేట్ గా ఉంచాలనే ఆలోచన ఉంది, కానీ తమ మధ్య అనుబంధాన్ని దాచే ఆలోచన ఏదీ లేదు. కొత్త సంవత్సరంలో పెళ్లి గురించి ఏదైనా చెబుతారేమో చూడాలి మరి.
Yeah.